Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, సారీ ఆయన మరణం కేసు అంటే బాగుంటుందేమో ఇక పైన. ఆయన మరణం కేసు అంటే బాగుంటుంది. ఎందుకంటే సిబిఐ వాళ్ళు ఆల్రెడీ సుప్రీంకోర్టులో చెప్పేశారయ్యా, ఇక మీరు ఎలా చెప్తే మేము అలాగా చేయడం తప్పితే ఈ కేసులో దర్యాప్తు అంతా పూర్తయిపోయింది. దర్యాప్తు పూర్తయిపోయింది. దర్యాప్తు పూర్తయిపోతే మరి ఇందులో అరెస్టులు ఎక్కడ జరిగాయి, అలాగే బెయిల్ రద్దు అంశానికి సంబంధించినటువంటి వాదనలు ఎక్కడ జరుగుతున్నాయి, విచారణ ఎక్కడ జరుగుతోంది, మరి ఇదంతా అయిపోయినట్టే కదా ఇంకా. అందుకే ఆయనది హత్య కేసు కాదు, ఇది వివేకానంద రెడ్డి గారి మరణానికి చెందినటువంటి కేసు అంతే. ఒక హై ప్రొఫైల్ కేసు కూడా కాదు, ఇక సామాన్యమైనటువంటి కేసు. ఎందుకంటే సునీతకి న్యాయం చేసేటువంటి వ్యవస్థలు మన భారతదేశంలో ఇప్పుడు లేవు అనడంలో ఎటువంటి సందేహం లేదు. లేదంటే అంత ఘోరంగా కిరాతకంగా చంపేసి దానికి ఏం జరిగింది బ్యాక్గ్రౌండ్ లో, అలాగే అధికార మార్పిడి జరగడానికి ఆ హత్య కేసు ఏ విధంగా కారణభూతం అయ్యింది, ఇవన్నీ కూడా తెలిసినప్పటికీ మన వ్యవస్థలన్నీ కూడా, అన్ని వ్యవస్థలు ఒకటని లేదు, అన్ని వ్యవస్థలు ఇంక్లూడింగ్ మీడియాతో సైతం ఈ రోజు వైఎస్ వివేకానంద రెడ్డికి నిజమైనటువంటి ఒక సమాధిని కట్టేసని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ అడుగుతున్నారు, సునీత నిన్న ప్రెస్ మీట్ పెట్టి సిబిఐ వాళ్ళు ఇలా చెప్పిన తర్వాత ఆవిడ మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారంటే, ఈ వివేక హత్య జరిగినప్పుడు, ఆయన మరణించినప్పుడు సతీష్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థి, వీళ్లే ఈ హత్య చేశారు, వీళ్లే ఈ హత్యని చేయించారు అని చెప్పి ఒక పేపర్ మీద రాసుకొచ్చి సంతకం పెట్టమంటే నేను సంతకం పెట్టలేదు అని చెప్పి నిన్న ఆవిడ చెప్పారు. ఇప్పుడు నాకు ఎవరు సమాధానం చెప్తారు? నాన్న హత్య కేసులో ఇప్పుడు నాకు న్యాయం జరిగేది ఎక్కడ? సిబిఐ వాళ్ళు ఏమో ఇలా అంటున్నారు, కోర్టు దగ్గర నుంచి ఏమో మొత్తం దర్యాప్తు అయిపోయింది, ఇక మీరు ఎలా చెప్తే అలా ప్రొసీడింగ్స్ అవ్వడమే తప్ప ఇంక ఇందులో ఫర్దర్ గా దర్యాప్తు చేసేది ఏం లేదు అని కోర్టుకు విన్నవిస్తే, అయ్యా ఇందులో మరి నిందితులు ఎవరు, ఎవరిని ఎస్టాబ్లిష్ చేశారు, ఎవరిని ఇప్పుడు అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసిన తర్వాత ట్రయల్ ఎక్కడ జరుగుతుంది, శిక్ష ఖరారు ఎప్పుడవుతుంది, ఇవన్నీ కూడా ఆవిడ ప్రశ్నిస్తుంటే కూటమి దగ్గర సమాధానాలు కనిపించట్లా. బట్ ప్రచారానికి దీనికి మాత్రం వివేకానంద రెడ్డి హత్య కేసుని ఎందుకు వాడుకుంటున్నారు, ఎలా వాడుకుంటున్నారంటే ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైతం ఆయన వెళ్ళేటువంటి సభలు కావచ్చు, లేదంటే వేరే చోట, అంటే ప్రజలకి నిజాలు చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన మొదట చెప్తున్నటువంటి అంశం, నేనే ఈ తప్పుడు వార్తలకి నేను ముఖ్యమంత్రిని అయి ఉండి మా ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా నాకు చెప్పలేకపోయారు, నేనే తెలుసుకోలేకపోయాను, ఆ రోజు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉండి వివేకానంద రెడ్డిని చంపేసి దాన్ని గుండెపోటుగా చిత్రీకరించారు అని చెప్పి ఇప్పటికి, అలాగే తర్వాత రోజు పేపర్లో, సాక్షి పేపర్లో నారాసుర రక్త చరిత్ర అనే పెద్ద ఐటెం వేశారు. వాళ్ళ మీడియాలో కూడా ఇష్టం వచ్చినట్టు కథనాలు వండి వార్చారు, అందరికీ తెలిసిందే. ఆ రోజు అధికారంలో ఉన్నాను ముఖ్యమంత్రిగా, బట్ నాకే వాస్తవం తెలియలేదు, టీవీ చూస్తే అయ్యో పాపం అనుకున్నాను, కానీ చివరాఖరికి హత్య అని తెలిసిన తర్వాత ఆశ్చర్యపోయానని చెప్పి ఆయన దీన్ని ఒక రకంగా మాట్లాడుతున్నారు. మరి నిజంగా అలా మాట్లాడుతున్నప్పుడు అంటే సిబిఐ చేతిలో ఉంది కాబట్టి ఇక మన ప్రమేయం లేదు, మనం మాట్లాడుకుంటూ వెళ్ళడమే తప్ప ఇందులో మనం చేసేది ఏం లేదు అని అనుకుంటున్నారా రాష్ట్ర ప్రభుత్వం? ప్రభుత్వం ఇందులో ఇంప్లీడ్ అయ్యి మరి ఎందుకని చెప్పి ఆ రోజు ఇగో ఇలా జరిగింది, సిబిఐకి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకేం అభ్యంతరం లేదు అని కోర్టుకు చెప్పారు కాబట్టి ముఖ్యమంత్రి హోదాలో, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి హోదాలో కూడా ప్రభుత్వ లాయర్ని పంపించి సుప్రీంకోర్టుకి ఇంప్లీడ్ అయ్యి, అయ్యా లేదు ఇదిగో ఇలా జరిగింది, సీన్ ఆఫ్ అఫెన్స్ ఇలా అయ్యింది, ఇలా సీక్వెన్స్ ఇలా జరిగింది, మొత్తానికి దీన్ని ఇలా కన్వర్ట్ చేశారని ఎందుకు చెప్పలేకపోతున్నారు? అలాగే ఇక్కడ మూడు పేర్లు, సతీష్ రెడ్డి, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, వీళ్లే మొత్తం అంతా కూడా. సో వీళ్ళందరూ నిందితులుగా ఉన్నారు అని చెప్పి ఆ రోజు సంతకాలు పెట్టమన్నారు అయింది. కానీ ఎవరైతే అసలు నిందితులు ఉన్నారో వాళ్ళందరూ స్వతంత్రంగా తిరుగుతున్నారు, సాక్షుల్ని ప్రలోభ పెడుతున్నారు, చాలా మంది సాక్షులు చనిపోయారు కూడా దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు. మరి ఇంకెక్కడికి నాకు న్యాయం జరిగేది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అలాగే బాధితులుగా ఉన్నటువంటి మేమే భద్రత పెట్టుకుని మేము పులివెందులకు రావాల్సి వస్తుంది, నాన్నగారి జయంతి సందర్భంగానో ఇంకో కార్యక్రమానికో మేము భద్రత పెట్టుకుని పులివెందులకు రావాల్సి వస్తుంది అంటూ కడప ఎస్పీతో సమావేశం అయిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఆవిడ చెప్పినటువంటి మాట. ఆవిడ ఇంటికి ఆవిడ వెళ్ళాలి అంటే ఎంత అభద్రతా భావంలో ఉన్నారో చూడండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎంత అభద్రతా భావంలో ఉన్నారు సునీతారెడ్డి అనేది మీరు గమనించవచ్చు. పులివెందుల్లో అడుగు పెట్టాలి అంటే భద్రత లేకుండా మేము పెట్టలేకపోతున్నాం అంటే వాళ్ళకు కూడా లైఫ్ థ్రెట్ ఉందనే కదా చెప్పేది. తండ్రిని చంపేసినటువంటి వాళ్ళే మమ్మల్ని కూడా చంపేస్తారని చెప్తున్నారు. సో మిగతా వాళ్ళ మీదకి తీసుకెళ్లి ఈ మొత్తం అంతా కూడా ఫ్యాబ్రికేట్ చేయాలి అని చెప్పి సంతకాలు అప్పుడు పెట్టమన్నారు. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఎలా ఉన్నారనేది తెలిసింది అని. అలాగే జడ్పీటీసీకి ఏకంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఉన్నటువంటి సునీల్ యాదవ్ కూడా నామినేషన్ వేశాడట. ఇంకేం చెప్పాలి? పులివెందుల్లో పరిస్థితులు చూసి తన తల్లి భయపడుతోంది అని, అలాగే వివేకానందరెడ్డి జయంతి సందర్భాన్ని కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మేము ఇక్కడికి రావాలంటే మా అమ్మకి చాలా వణుగ్గా ఉంది, వస్తే ఏమవుతుందో అనేటువంటిది అని. తర్వాత న్యాయం కోసం మేము కొట్లాడుతూ మేము ఎందుకు భయపడాలి, మేము ఎందుకు ఇంత అభద్రతలో ఉండాలి అని చెప్పి డైరెక్ట్ గా కూటమికి ఆవిడ ప్రశ్న. మరి సమాధానం ఉందా? సమాధానం లేదు. కేవలం మేము ప్రచారానికి మాత్రమే పనికి వస్తున్నాం ఇప్పుడు అనేటువంటి ఒక అభిప్రాయం కలుగుతుంది. ఇక పోలీసులను బెదిరించి అప్పట్లో సాక్ష్యాధారాలు లేకుండా చేసినటువంటి వ్యక్తులు ఇప్పుడు పులివెందుల పోలీస్ స్టేషన్ లో డిఎస్పీనే బెదిరిస్తున్నారు. పులివెందుల్లో నిన్న చూసాం, అవినాష్ రెడ్డి కావచ్చు, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, డిఎల్ చంద్రారెడ్డి ఎవరున్నారు చాలా మంది. వీళ్ళందరూ కూడా నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్పీని బెదిరించడం, జెడ్పీటీసీ నామినేషన్స్ వీటి సందర్భంగా, అలాగే నిన్న జరిగినటువంటి ఆ గొడవ కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఇది కూటమి ప్రభుత్వమేనా ఆర్ఎల్స్ కొలుడైనటువంటి ప్రభుత్వమా, అంటే కుమ్మక్కైనటువంటి ప్రభుత్వమా? ఎందుకంటే ఆ రోజు ఆరోపణలు మనం చేసాం, వాస్తవాలు ఇవి, ఆధారాలు ఇవి అని చూపించాం. చూపించి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోండిరా అంటే ఎందుకు ఇంత ఏడాదిన్నర దగ్గర పడుతుంది, దగ్గర దగ్గర 14 నెలల పరిపాలన అయిపోయింది. ఇక ఇప్పటికి కూడా కళ్ళు తెరిచి చూసుకోకుండా ఏం జరిగింది అనే దాని మీద ప్రజలకు వాస్తవాలు బయటపెట్టి శిక్షలు వేయించడానికి ప్రయత్నం చేయకుండా ఎవరి అండదండలు ఉన్నాయి అని చెప్పి అది ఎస్టాబ్లిష్ చేయండి, పబ్లిక్ ఎస్టాబ్లిష్ చేయండి. ఇదిగో ఈ కేసులో ఇలా జరుగుతోంది ఇవన్నీ కూడా అని చెప్పి. అలాగే ఇక్కడ సతీష్ రెడ్డి అనేటువంటి పేరు మనం ప్రముఖంగా మాట్లాడుకోవాలి. వివేకానంద రెడ్డి హత్య కేసు, ఆ హత్య జరిగినప్పుడు కావచ్చు, దాదాపుగా మొన్న 24 ఎన్నికల ముందు వరకు కూడా సదరు సతీష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఈ రోజు వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయారు. సో వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయారు కాబట్టి ఇక సతీష్ రెడ్డి వాళ్ళ దృష్టిలో వివేకానంద రెడ్డిని చంపలేదు. ఆదినారాయణ రెడ్డి తర్వాత మన బీటెక్ రవి చంపేశారు వైసీపీకి సంబంధించి అవినాష్ రెడ్డి వాళ్ళ దృష్టిలో. అంతేగా. అంటే ఆ రోజు పార్టీ మారినప్పుడే, ఆ రోజు వేరే పార్టీలో ఉన్నారు కాబట్టి నిందితుడు, ఈ రోజు మన పార్టీలోకి వచ్చేసాడు కాబట్టి ఆయన నిందితుడు కాదు అని చెప్పాలా? సో జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడుతున్నటువంటి సతీష్ రెడ్డి ఈ రోజు వివేకానంద రెడ్డి హత్య కేసులో క్లీన్ చిట్ వైసీపీ వాళ్ళు ఇచ్చేశారు పార్టీలో చేర్చుకొని. మరి ఆ రోజు సాక్షి పేపర్లో రాసినటువంటి రాతలు కావచ్చు, ఆ రోజు సాక్షి టీవీలో ఇచ్చినటువంటి వార్తలు కావచ్చు, ప్రజలకు చెప్పినటువంటివి కావచ్చు, మరి ఇవన్నీ ఏంటి అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. మరి దీనికి కూటమి దగ్గర ఏమైనా సమాధానం ఉందా? మీడియా పరంగా కావచ్చు, లేదంటే మిగతా అన్ని వ్యవస్థలండి, ఇది what not ఒక్కటే కాదు, చట్టసభల నుంచి, న్యాయస్థానాల నుంచి, పోలీస్ వ్యవస్థ నుంచి, మీడియా వరకు మొత్తం అన్ని కూడా, ఇంక్లూడింగ్ బ్యూరోక్రాట్స్ తో సైతం అన్ని వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టిపోయాయి. అంటే ఈ ఒక్క కేసు అనే కాదు, చాలా వరకు చూస్తే మీరు ఒక్కసారి సీక్వెన్స్ అబ్జర్వ్ చేయండి ఏం జరిగింది అనేది. కంఠశోష తప్పితే అందరూ కలిసి అంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ విజన్, డెవలప్మెంట్, రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఆర్థికంగా ఎలా అభివృద్ధి చెందించాలి, వీటి మీద మాత్రమే సరిపోదు. శాంతి భద్రతలు, అలాగే ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటిది, అలాగే కోర్టులకు గైడెన్స్ ఇవ్వండి, తప్పేమీ లేదు, కోర్టులకు చెప్పాలి, కోర్టుల్లో కూడా తప్పు జరుగుతున్నప్పుడు చెప్పాలి. ఏమనంటే కొన్ని కేసుల్లో సోషల్ మీడియా కేసులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు, తీవ్రమైనటువంటి వ్యాఖ్యానాలు చేసినటువంటి వాటిల్లో సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, లేదంటే మిగతా కోర్టులు కావచ్చు, ఏం చేస్తున్నాయంటే కొన్ని కామెంట్స్, మేము మా జడ్జిలకి మేము సరిగ్గా నేర్పలేకపోయాం, వాళ్ళు రిమాండ్కి పంపిస్తున్నారు, లేదంటే ఇంకోటి చేస్తున్నారు, అసలు ఏ విధంగా ఇస్తారు అంటే మీరు ట్రైనింగ్ ఇవ్వట్లేదని మీరే ఒప్పుకుంటున్నారు కదా. అలాగే మా ఎమ్మెల్యేలు కొంతమంది ఇంకా మారాలయ్యా అంటే వాళ్ళకి ఏం చెప్పలేకపోతున్నారు అధికారులు ఇంకా నేనేం మాట్లాడను. డెఫినెట్ గా ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది కోపం వస్తుంది, చాలా మంది కోపం వస్తుంది. కానీ ప్రజల పక్షాన మాట్లాడేటప్పుడు ఇలాగే మాట్లాడాలి, వాళ్ళకి కనువిప్పు కావాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, 11 ఇచ్చి కూర్చోబెట్టారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తప్పు చేశారు అంటే అంతే, ఆ 11 కాదు, ఇప్పుడు ఇచ్చినటువంటి 164లో ఏ సంఖ్య తీసేస్తారనేది కూడా తెలియదు ప్రజలకి సమాధానం చెప్పే విధంగా పరిపాలన ఉండాలి తప్పితే ఒక మహిళకి న్యాయం చేయలేనప్పుడు అనవసరం. ఇది నా అభిప్రాయం అండి నిష్కర్షగా. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మార్చి 15, 2019లో జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్నోసార్లు నేను కూడా వ్యాఖ్యానం చేశాను వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏం జరిగి ఉండొచ్చు, ఏంటి, అలాగే కోర్టు ఏం చెప్పింది, దాని వెనకాల ఏం జరిగింది అనేది. సో ఈ రోజు ఇవన్నీ చూసిన తర్వాత నాకు కూడా నమ్మకం పోయింది, పెద్ద ఏం లేదు. వివేక నిజంగా ఈ రోజు చనిపోయారేమో అనుకోవాలి. అది దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.